హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన phoolmakhana payasam టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చు. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యము. ఇది ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తాను, చూసేయండి. చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేయండి. ముప్పావు కప్పు పెసరపప్పు తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా వేయించుకోవాలి. వేయించుకొని మీకు ఇష్టం ఉంటే కడగండి, లేదంటే అలానే వేయించుకున్న తర్వాత అలానే పప్పు మునిగే వరకు నీళ్లు వేసేసి కుక్కర్లో పెట్టి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. నేనైతే కుక్కర్లో వేసేసి రెండు విజిల్స్ వరకు ఉడికిస్తున్నాను. పెసరపప్పు ఉడికేలోపు మనము ఇవి వేయించుకొని పేస్ట్ చేసుకోవాలండి. Phoolmakhana ముప్పావు కప్పు తీసుకున్నాను. ఒక ఇరవై జీడిపప్పులు, ఇరవై బాదం పప్పు, ఒక నాలుగు యాలకులు, మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి తీసుకున్నానండి. పెద్ద సైజు టెంకాయ తీసుకున్నాను. టెంకాయ అప్పటికప్పుడు కొట్టుకున్నదైతే రుచి బాగుంటుందండి. అలాగే చక్కెర ఒక ఫుల్ కప్పు చక్కెర తీసుకున్నాను. మనం పెసరపప్పు ఎంతైతే తీసుకున్నామో ఆ కప్పుతో ఫుల్ కప్పు చక్కెర తీసుకోవాలి. ఒక లీటరు పాలు తీసుకున్నానండి. ముందు పూల మక్కాని, జీడిపప్పు, బాదం పప్పు వేయించుకోవాలండి. కొద్దిగా నెయ్యి వేసుకొని వేయించుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకొని జీడిపప్పు, బాదం పప్పు, పూల మక్కన మాడకుండా సిమ్లోనే వేయించుకోవాలండి. నెయ్యి కరిగిపోయిందండి. ఇప్పుడు ఇందులో ముందు జీడిపప్పు అలాగే బాదం పప్పు ఇవి కొద్దిగా వేగిన తర్వాత పూల మఖానా వేసి వేయించుకోవాలి. చాలా కమ్మగా ఉంటుందండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చు. నవిలే పని లేకుండా చాలా కమ్మగా ఉంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి వేగిపోయాయండి. Phoolmakhana ముప్పావు కప్పు తీసుకున్నాను. అవి కూడా వేసేసి సిమ్లోనే వేయించుకోవాలి. మొత్తము మాడకుండా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా చేసుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. పచ్చి కొబ్బరి ఈ విధంగా సన్న ముక్కలుగా తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. కొద్దిగా నీళ్ళు వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. పచ్చి టెంకాయ అప్పటికప్పుడు కొట్టిందైతే ఇంకా బాగుంటుందండి. పాలు ఎక్కువగా వస్తాయి కాబట్టి చాలా బాగుంటుంది. ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలండి, మెత్తటి పేస్ట్ లాగా. ఇది ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకొని తర్వాత పూల మఖానా, జీడిపప్పు, బాదం పప్పు, యాలకులు వేసి మిక్సీ కొట్టుకోవాలి. ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలండి.
చూసారు కదా, చక్కగా పేస్ట్ అయితే చేసేసాను. ఇది పక్కన పెట్టేసి కుక్కర్ విజిల్ వచ్చి ప్రెషర్ కూడా పోయిందండి, తీసి చూపిస్తాను. చూసారు కదా, పెసరపప్పు కూడా చక్కగా ఉడికిపోయింది. ఇది ఒకసారి కలుపుకొని పక్కన పాలు కూడా మరిగించేసాను. ఇది ఒకసారి శుభ్రంగా కలుపుకోవాలండి. చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది, పలుకు లేకుండా ఈ విధంగా ఉడకాలండి పెసరపప్పు. ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న Phoolmakhana, జీడిపప్పు, బాదం పప్పు, యాలకులు వేసి చేసాం కదండి పేస్టు. ఆ పేస్ట్ వేసుకొని శుభ్రంగా కలుపుకోవాలండి. మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. మిక్సీ జార్లో ఇంకాస్త నీళ్లు వేసేసి మిక్సీ కూడా ఆడించి అందులో వేసేయాలి. ఇది ఒకసారి కలుపుకున్న తర్వాత పచ్చి కొబ్బరి పేస్ట్ చేసాం కదండి, ఆ పేస్ట్ కూడా వేసేసి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలండి. పేస్ట్ అలానే వేసుకోవాలండి, పాలేం కాదు. పేస్ట్తో పాటు కొబ్బరి అలానే వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. మొత్తము కలిసే విధంగా కలుపుకోవాలి. ఇంకాస్త నీళ్లు వేసేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో పాలు కూడా వేసేస్తున్నానండి. పాలు వేసేసి మొత్తము కలుపుకోవాలి. పాయసము కుక్కర్ ఫుల్ అయిందని కొద్దిగా బౌల్లో తీసి పెట్టేశాను. ఇంకాస్త పాలు వేస్తున్నానండి. మరీ చిక్కగా ఉంటే బాగుందండి, అసలు బాగోదు. కొద్దిగా నీళ్ళు నీళ్ళుగా ఉంటే ఆరిపోయేలోపు కొద్దిగా గట్టి పడుతుంది, అప్పుడు టేస్ట్గా ఉంటుందండి. చూసారు కదా, ఈ విధంగా మొత్తము కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత చక్కెర వేసుకోవాలండి. చక్కెర అంటే చక్కెర వేసుకోవచ్చు, లేదంటే చక్కెర ఇష్టపడని వాళ్ళు బెల్లం కూడా వేసుకొని చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. పాయసం అయితే రెడీ అయిపోయిందండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.